వైసీపీకి ఒక కొత్త ప్రత్యర్థి రెడీ అయ్యారు. మామూలుగా వైసీపీకి ప్రస్తుతం టీడీపీ, Janasena ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్న ప్రత్యర్థులు, బీజేపీ కూడా కూటమి కట్టారు కాబట్టి వాళ్ళు కూడా ప్రత్యర్థులే. అయితే ఇంకా కొత్త ప్రత్యర్థి ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ఒక రకంగా పాత ఆసామిలే వీళ్ళందరూ కూడా. కాకపోతే ఈ మధ్యన కాస్తంత వాయిస్ పెంచారు. Jagan మీద వీళ్లతో పాటు ఈ మూకుమ్మడి దాడితో పాటు నాలుగో దాడి కూడా మొదలైంది, అదే కాంగ్రెస్ పార్టీ నుంచి. వాస్తవానికి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా వైసీపీ ఆశలకు అలాగే వ్యూహాలకు గట్టిగానే కాంగ్రెస్ దెబ్బేసింది అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ ఆగస్టులో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు వైసీపీలో చేరతారనే ప్రచారం అయితే సాగింది. బెంగళూరులో ఉన్న Jagan కొంతమంది నేతలతో నేరుగా మాట్లాడి వైసీపీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేశారు అనేది కూడా ఒక ప్రచారం. రాయలసీమ నుంచి కోస్తా గోదావరి జిల్లాల దాకా ఉన్న సీనియర్లందరూ కూడా నేతలు ఇక వైసీపీలో క్యూ కడతారు అనేది పెద్ద ఎత్తున హల్చల్ చేసింది వార్త. కాకపోతే అదేమీ జరగలేదు. ఆ నెల అయిపోతున్నా సరే, సగం దాటినా సరే అదేమీ జరగలేదు. ఒక రకంగా ఈ ప్రచారం విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇమీడియట్గా మేలుకొందట. అందుకే ఇమీడియట్గా వాళ్ళు ఒక పొలిటికల్ అఫైర్స్ కమిటీని పెట్టడం కానీ, మాణిక్యం ఠాగూర్ని ఇన్ఛార్జ్గా నియమించడం కానీ, అలాగే కొంతమంది కీలక వ్యూహకర్తలు, ఆయన మన ఖుర్షీద్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అలాంటి ఆయన్ని రంగంలోకి దింపడం కానీ, ఏం చేయాలి రేపొద్దున్న అంటే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పుంజుకోబోతోంది, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ యాక్టివిటీ సాధించబోతోంది, యాక్టివిటీ మొదలవబోతోంది అనే ఒక సంకేతం అయితే ఇచ్చారు. దాంతో గేటు దాటాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి వెనకడుగు వేశారా అనేది, ఎందుకంటే వైసీపీ మీద వ్యతిరేకత చాలానే ఉంది, దాన్ని మనం క్యాష్ చేసుకోవాలి అనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుందట. ఈ నేపథ్యంలోనే ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ అనేది పెట్టడం, వాళ్ళందరూ రంగంలోకి దిగి ఇమీడియట్గా వెళ్ళాలి అనుకునే ఆలోచన ఉన్న వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళందరినీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నంలో అయితే సక్సెస్ అయ్యారట. అంటే షర్మిల సింగిల్గా ఇవన్నీ చేస్తుందో లేదో అనే దాని విషయంలోనే ఆలోచించి ఇమీడియట్గా ఈ కమిటీని అయితే వేసింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. అదే సమయంలో ఢిల్లీలో రాహుల్ గాంధీ పేల్చిన ఒక బాంబు ఓట్ల చోరీ అనేది, అది కూడా ఒక పెద్ద ఎత్తున బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది, అలాగే మోడీ మీద కానీ బీజేపీ మీద కానీ ఇది ఒక అణుబాంబు లాంటి అస్త్రంగా ప్రయోగించబోతున్న నేపథ్యంలో ఇది కూడా ఒకసారి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులను ఆలోచింపజేసింది అనేది. ఏది ఏమైనా ఈ నిర్ణయాల వల్ల వైసీపీ ఆలోచనకి అంచనాకి ఒక గట్టి దెబ్బ అయితే పడింది అనేది ఒక వర్గం చెప్తున్నమాట.